Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఫ్రెండ్స్, శక్తివంతమైన బాబా గారి మంత్రం అనుకోండి, లేదంటే శ్లోకం అనుకోండి, మీ ఇష్టం అండి. శక్తివంతమైన బాబా గారి శ్లోకం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ శ్లోకాన్ని కనుక ప్రతిరోజు తొమ్మిది సార్లు చెప్పుకున్నట్లయితే అసలు ఇక తీరనే తీరదు అన్న పని కూడా వెంటనే జరిగిపోతుందండి. మీ ప్రతి కోరిక ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఒక కోరికని బలంగా మనసులో అనుకొని బాబాకి ప్రతిరోజు తొమ్మిది అంటే తొమ్మిదే సార్లు ఈ ఈ శ్లోకాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. బాబాగారి ఆశీర్వాదం మీ అందరికీ కూడా కలుగుతుంది. స్వయంగా మన బాబా గారి ఇది మన వరకు అయితే ఈరోజు తీసుకొచ్చారండి. ఇది అనుకున్న వారందరూ వినలేరు. బాబా అనుగ్రహం ఉంది కాబట్టే ఈ శ్లోకం అనేది ఈరోజు మీ దగ్గరకు వచ్చింది. మీరు వినగలుగుతున్నారు, చెప్పుకోగలుగుతున్నారు అంటే అసలు మీ కోరిక తీరిపోయినట్టేనండి. ఇక ఏ మాత్రం మీరు సందేహపడాల్సిన అవసరమే లేదు. ఇది మీ చెవులారా విన్నా మీరు చెప్పుకున్నా చాలండి, బాబా అనుగ్రహం మీకు దొరికినట్టే. తప్పకుండా మీ కోరిక తీరిపోద్దన్న ఆశ కూడా మీకైతే దొరుకుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇది చూసిన వెంటనే నేను చెప్పుకుంటాను, రేపటి నుంచి నా కోరిక తీర్చుకుంటాను అని అనుకుంటారు. కానీ చెప్పుకోవడం అనుకోవడం అంత సాధ్యమైన పనేం కాదండి. ఎందుకంటే ఇది చెప్పుకోవాల్సిన అనుకుంటే సమయంలో మనకి ఏదో ఒక పని పని రావడము, లేదంటే ఏదైనా పని మీద అర్జెంటుగా బయటకు వెళ్ళడము, లేదంటే అసలు మర్చిపోవడము, ఇలా ఏదో ఒక అడ్డంకులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. మనకి బాబా గారి అనుగ్రహం దొరికి మనం ఇది చెప్పుకుంటున్నామంటే ఖచ్చితంగా బాబాగారి ఆశీర్వాదం మనకు ఉందనే అర్థం అండి. కాబట్టి మీరు అందరూ చెప్పుకోవాలని, బాబాగారి ఆశీర్వాదం మీ అందరికీ కలిగి మీ కోరికలన్నీ బాబాగారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఒకే ఒక కోరిక అండి, మీకు అసలు జరగలేదు అంటే ఎన్నో నెలల నుంచి కానీ, ఎన్నో రోజుల నుంచి కానీ, సంవత్సరాల నుంచి కానీ ఒక కోరిక గురించి చాలామంది తీరకపోవడం బాధపడుతూ ఉంటారు. అలాంటి కోరిక ఒకటైతే కోరుకొని మీరు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. అంతేను, ఖచ్చితంగా మీదే కోరికైనా కానీ తప్పకుండా తీరిపోతుంది. ఇది తీరిపోయిన తరువాత మీరు ఇంకొక కోరిక అనేది కోరుకోవాలి, కానీ ఇది పెండింగ్లో ఉన్నప్పుడే మీరు వేరే కోరిక అనేది కోరుకోకూడదు. ఇక ఇది పొద్దున్న బాబాగారికి పూజ చేసుకున్నప్పుడైనా, మీరు స్నానం చేసి రాగానే బాబాకు పూజ చేస్తారు కదండి, అప్పుడైనా ఈ మంత్రాన్ని మీరు చెప్పేసి ఇంకా నిశ్చింతగా మీ కోరిక అనేది అసలు మీరు మర్చిపోవచ్చండి. మీరు ఒక రెండు మూడు రోజులు కానీ ఇదే మంత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీకు ఇక అది నోటికి వచ్చేసింది అనమాట. మీరు ఏదైనా పని చేస్తున్నా, లేదంటే ఆఫీస్ టైమింగ్స్లో ఉన్నా, జర్నీ చేస్తున్నా కానీ ఈ శ్లోకం అనేది మీ నోటికి వచ్చేస్తుంది. మీరు చెప్పుకుంటూనే పదే పదే బాబాని తలుచుకుంటూ చెప్పుకుంటూనే ఉంటారండి. మనం ఇంత ప్రేమగా, ఇంత భక్తి శ్రద్ధలతో బాబాని పూజించి బాబాకి ఈ శ్లోకాన్ని చెప్పుకున్నట్లయితే బాబాగారు ఎందుకు రారండి మన దగ్గరికి? ఖచ్చితంగా వస్తారు. రావడమే కాదు, మనకు నచ్చింది మనం సంతోషించేది బాబాగారు తీసుకొచ్చి మన చేతిలో అయితే పెడతారండి. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో చెప్పుకోవాల్సిన ఆ శ్లోకం ఏంటంటే, నేను స్క్రీన్ మీద ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ శ్లోకం ఏంటంటే, ఓం నమో భగవతే సాయినాథాయ అమృత వాక్య వర్షాయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడీ వాసాయ శ్రీ సాయినాథాయ తే నమః. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతే సాయినాథాయ అమృత వాక్య వర్షాయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడీ వాసాయ శ్రీ సాయినాథాయ తే నమః. చూశారు కదండి, చాలా చక్కటి మంచి శ్లోకాన్ని బాబాగారు మనకి ఈరోజైతే అందించారన్నమాట. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఫ్రెండ్స్ తొమ్మిది సార్లు మీరు సాయంత్రం పా సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవచ్చు, లేదు అంటే పొద్దున పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవచ్చు అండి, మీ ఇష్టము. ఇంత శక్తివంతమైన మంత్రాన్ని మీరు విని చెప్పుకోగలుగుతున్నారంటే తప్పకుండా మీ కోరిక ఇక తీరిపోయినట్టండి. ఇక మీరు నిశ్చింతగా ఉండొచ్చు, చాలా ప్రశాంతంగా హాయిగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఇక చూశారు కదండి ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, బాబాగారి శ్లోకం మీ అందరూ చెప్పుకోవాలని, మీ అందరి కోరికలు బాబాని తీర్చాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thanks for watching. Om Sairam.